అందరికీ నమస్తే, నా పేరు వెంకటేష్. ఇప్పుడు మనం చూస్తున్నాం Erumeli to Pamba by walk, అంటే పెద్దపాదం నడిచే దారి లోపల ఏమేమి ఉంటాయి ఏమేమి లేవు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
శరణం స్వామి శరణం స్వామి శరణం. ఇప్పుడు మనం ఆ, ఎరుమేలిలో ఉన్నట్లున్నాం. మనము ఎరుమేలిలో ఉన్నట్లున్నాం కదా, ఎరుమేలిలో ఉన్నాము. ఇదే సో జనాలు అంటుంటారు ఇదే వావర్ స్వామి అని. మనం చూసుకుందాం ఇది, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే నేను పేటతుల్లి ఆడడానికి వెళ్తున్నాను. స్వామి శరణం. మీరు ఇక్కడ చూడవచ్చు, జనాలు అందరూ పేటతుల్లి ఆడుతున్నారు. ఆ, చూస్తాం ఇట్లా రంగులతో ఆ వావర్ స్వామి అయినటువంటి ఆ గిరిజనుడైనటువంటి ఆ స్వామికి మన భక్తిని చూపించుకుంటూ వెళ్తున్నాం స్వామి.
కార్తీక మాసం వస్తుందంటే అందరికీ ముందుగా వచ్చేది అయ్యప్ప దీక్ష. ఈ సమయంలో అయ్యప్ప భక్తులు మండల కాలం అంటే నలభై తొమ్మిది రోజులు దీక్ష చేసి కఠిన నియమాలను పాటిస్తారు. అయ్యప్ప మాల ధరించిన భక్తులు దీక్ష తర్వాత రెండు పద్ధతులలో శబరిమల కొండకి చేరుకుంటారు. అందులో ఒకటి చిన్న పాదం, రెండవది ఆ, పెద్ద పాదం. చిన్న పాదం అంటే పంబా నుంచి మొదలవుతుంది. అది ఆరు కిలోమీటర్ల దూరంలో ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పెద్ద పాదం అనగా నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో నడవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం పెద్దపాదం గురించి తెలుసుకుందాం. పెద్దపాదం లోపట శబరి శబరిమలకు చేరుకోవడానికి కొద్దిగా కష్టం, అంటే గట్టిగా కష్టం అయినప్పటికీ స్వామిని భక్తితో తలుచుకుంటూ వెళ్తే కొండపైనకి ఈజీగా మనం రీచ్ అవ్వచ్చు. పెదపాదం అంటే మొదటగా ఎరుమేలిని చేరుకోవాలి. అక్కడి నుంచి పేటతుల్లి ఆడుతూ మనం పెదపాదం మొదలు పెట్టాలి. పెదపాదం వనయాత్ర అడవులలో, కొండలలో, రాళ్లలో, రప్పల్లో, వాగులలో వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ నుంచి ఎందుకు మొదలు పెట్టాలి అంటే అయ్యప్ప సేవకుడైనటువంటి వావర్ స్వామి వెలిసిన స్థలం ఇక్కడే. మణికంఠునిచే సంహరించబడిన మహిషి తల మొండం వేరు చేయబడి ఇక్కడ విసిరివేయబడింది కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎరుమా అని పేరు వచ్చింది. కాలక్రమేణా ఎరుమా కాస్తగా ఎరుమేలుగా పిలువబడింది. యుద్ధ సమయంలో స్వామి మహిషిపై ఎక్కి నాట్యం చేయడాన్ని భక్తులు నమ్మకం. అందుకే భక్తులు ఎరుమేలిలో పేటతుల్లి ఆడుతూ ఆడు వావరస్వామిని దర్శించుకొని వావరస్వామి ఆలయం నుంచి ఎదురుగా ఉన్న శ్రీ పేట శాస్త్ర టెంపుల్ ని దర్శించుకుని తావనం చేరుకుంటారు. అక్కడి స్థానఘట్టాలో స్నానం స్నానం చేసుకుని పెదపాదం నడిచే అయ్యప్ప స్వాములు అక్కడ ఇరుముడి తలపై ఎత్తుకొని శరణాలు పలుకుతూ పెదపాదం యాత్రను ప్రారంభిస్తారు. చిన్న
ఇప్పుడు పేటతుల్లి అయిపోయిన తర్వాత శ్రీధర్మశాస్త్ర టెంపుల్ ఇది. సో శ్రీధర్మశాస్త్ర టెంపుల్ దగ్గర ఉన్నాం ఇప్పుడు మేము.
ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం. స్వామి శరణం. ఇప్పుడే మేము పెద్దపాదం స్టార్ట్ చేసినాము. సో వెనక కనిపిస్తుంది కదా వావార్ మసీద్, మసీద్ అంటారు కదా, అది వాస్తవమా కదా అని తెలియదు నాకైతే. సో పెద్దపాదం మేమైతే స్టార్ట్ చేసినాము. స్వామి శరణం.
பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலுக்கு மெத்தை சுவாமியே ஐயப்போ ஐயப்போ.
సో పెద్దపాదం మీదుగా పంబని చేరుకొని పంబా నుంచి శబరిమల చేరుకుంటాము. పెద్దపాదం వచ్చి ఇక్కడ ఇచ్చింది చూడు పెడెస్టల్ వే అని, పా పెద్దపాదం ఇక్కడ నుంచి వెళ్తాం అన్నట్టు. సో ఇక్కడ నుంచి కాలగట్టు వచ్చి ఎనిమిది కిలోమీటర్లు, అలునా నది పన్నెండు కిలోమీటర్లు, దాని తర్వాత పంబా వచ్చి నలభై రెండు కిలోమీటర్లు ఉందట. సో మనం వచ్చే దారి గుండా పెద్దపాదం దారి ఇదే అండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఏముండదు, ఏమైనా ఉన్నా ఆటోలు గీటోలు ఎక్కిపోవాలంటే ఇక్కడనే ఎక్కిపోవచ్చు మీరు. So so trekking path Balabhadradevi temple Irumpunikkara అంట ఇది ఊరి పేరు. Patrolling and camping station Koikkavukavu ఇదండి. సో మనకి ఇది దారిలో అయ్యప్ప స్వామి పెద్దపాదం దారిలో వస్తుంది ఇది. సో ఇదే ఇక్కడ మనం చూస్తుండగా వీళ్ళే అండి patrolling team, Kerala Kerala forest department ఇది. So forest department. So ఇక్కడ మధ్యలో స్వాములు మధ్య మధ్యలో సేద తీర్చుకుంటారు. తినడానికి అన్నీ దొరుకుతాయి, అన్నీ ఉంటాయి, ఏం ఇబ్బంది ఏమి ఉండదు, మంచిగా నడవాలి అంతే. సో మనకు మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నా కానీ ఆక్సిజన్ పార్లర్ కూడా ఇక్కడ ఉంది అన్నట్టు. సో ఇప్పుడు మనం పైనకి ఎట్లా ఎక్కినామో ఇప్పుడు దిగుతున్నాము సేమ్. సో మధ్యలో పోలీస్ ఆఫీసర్స్ వస్తుంటారు. సో అప్రాక్సిమేట్గా ఫైవ్ కిలోమీటర్స్ పైన వచ్చినట్టున్నాం మేము. సో ఇంకా అలుదా నది రీచ్ కాలేదు. అలుదా నది రీచ్ అయిన తర్వాత కొంచెం కరిమల ఎట్రం ఎక్కుతాం అన్నట్టు. కరిమల ఎట్రం ఎక్కేటప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుందామని డిసైడ్ అయినాం స్వామి. సో ఇక్కడైతే వాటర్ వస్తున్నట్టుండే, కానీ ఇప్పుడైతే వాటర్ వస్తలేవు. సో చిన్న వాగులాకుంది. సో ఇక్కడైతే వర్షాలు గిర్షాలు అయితే ఏం లేవు, మంచిగా ఉంది పెద్ద పాదంలో. శ్రీ స్వామి శరణమయ్యప్ప. Almost two and half hours అయింది మేము జర్నీ స్టార్ట్ చేసి. సో జర్నీ లోపల ఎక్కడ ఏం ఆగలేదు, గట్టిగానే నడుస్తున్నాం. సో చీకటి అయింది స్వామి. సో ఇదే దారి గుండా మేము ఇట్లా వెళ్తున్నాం. ఇట్లా దుకాణాలు ఉన్నాయి, పోవాలి, ముందుకు ప్రయాణం సాగించాలి. సో ఇటువంటి జనరేటర్లు ఉంటాయి ఇక్కడ.
మేమైతే గోల్ టార్చ్ కనిపిస్తుందా? టార్చ్ చిన్నగా కనిపిస్తుంది. దీని లోపల ఇటు చూడండి పెద్ద గుట్టలు కనిపిస్తున్నాయి. ఈ గుట్టలో అసలు మీకు ఏం కనిపిస్తలేదు, మాకు కూడా ఏం కనిపిస్తలేదు. అయినా మేము ప్రయాణాన్ని మేము ముందుకు సాగిస్తున్నాము. సో ఇప్పుడు ఏముందంటే పెద్దపాదం లోపల ఇంత రాత్రి రాత్రిపూటనే నడుస్తున్నాయి, మనకి ఏమి తొందరగా నడుస్తాం అన్నట్టు. డేలో అయితే సాగదు, అక్కడ చూసుకొని ఇక్కడ చూసుకొని ఉంటుంది కాబట్టి సో ఎక్కువగా రాత్రికే నడుస్తారు. సో ఇప్పుడైతే మేము అలుదా నదికి దగ్గరలో ఉన్నాము. ఆల్మోస్ట్ టైం వచ్చి ఎనిమిది ఎనిమిది పదిహేను అయిండొచ్చు. సో చిన్న రివర్ ఉంది ఇక్కడ. సో అబ్బా నడిచి నడిచి ఈ వాటర్లు వేస్తుంటే కాళ్ళు సమ్మ ఉన్నాయి అప్ప. చిన్న స్వామి ఉంది, మా చిన్న స్వామి.
ఓ స్వామి ఎత్తుకున్నా స్వామి అయ్యప్ప.
హాయ్ స్వామి.
ఆ? ఇక్కడ రా స్వామి, ఎత్తుకుంటుందా.
మేము ఇక్కడ ఆల్ట్ అయినాం అన్నట్టు. సో ఇదండి. So per head one fifty rupees charge చేస్తున్నారు మాకైతే. సో అందుకోసం మేము వచ్చిన ఆల్మోస్ట్ ఎయిట్ మెంబర్స్ ఇక్కడనే ఆల్ట్ అయినాం. అల్లుదా క్లోజ్ చేసిందని చెప్పినందుకు సో పైనకి ఎక్కి ఎక్కనియట్లేదట, సో క్లోజ్ చేశారట. సో అందుకోసం ఇక్కడ ఆల్ట్ అయినాం అన్నట్టు. సో ఈ ప్లేస్ కూడా దొరకడం చాలా కష్టం మాకు అన్నట్టు. ఓకేనా? శబరిమలకు వచ్చినాం. సో ఇది టెంపుల్ అండి. సో మనం ఫస్ట్ ఎక్కడైతే రీచ్ అవుతామో అక్కడ వచ్చే టెంపుల్. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. నిన్న మేము తొమ్మిదిన్నరకు హాల్ట్ అయినాము. సో ఇక్కడ వాతావరణం బాగాలేదు కాబట్టి అందులో మరి ఒకటి గేట్ వేసారంట అలుదా దగ్గర. సో మేము హాల్ట్ అయ్యిండే. హాల్ట్ అయిన తర్వాత స్నానం చేసుకొని మళ్ళీ మేము ప్రయాణాన్ని ఉదయం ఆరు అవుతుంది ఇప్పుడు బయలుదేరుతున్నాము. అలుదా నది వస్తుంది దగ్గరికి, మేము అలుదాకి రీచ్ అవుతున్నాము. సో అలుదా దగ్గర పరిస్థితి ఎట్లా ఉందో మళ్ళీ అప్డేట్ చేస్తాను. అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం. రీచ్ అయినాం. ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. ఇది అలుదా నది అండి. అలుదాకి దగ్గర వచ్చినాం మేము. మా అల్లుడు కూడా వచ్చిండు. ఏమే ముఖం మర్చినావు? సో మనం ఇందాక చూపించినాం కదా, దూరం నుంచి చూపించినా, ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాం మీకు. సో ఇది అలుదా నది.
స్వామి అల్లుదా అల్లుదా
స్వాములు స్నానం చేస్తున్నారే, అదే అలుదా నది. ఈ అలుదా నదిలో స్నానం చేసి రెండు రాళ్ళు తీసుకెళ్ళి ఆ పైన వేయాలి, ఎందుకంటే అక్కడ మహిషిని సంశోధనం చేసింటారని అంటారు. సో ఇదే అండి అలుదా. స్వామి శరణం. అలుదా నదిలో మునిగి ఆ రెండు రాళ్ళు తీసుకున్న పైన ఇదే అలుదా నది అండి. ఇది అలుదా నదిలో స్నానం చేస్తున్న అయ్యప్ప స్వాములు. సో ఇదే అండి అలుదా నది. సో మహిషిని వధించిన తర్వాత మహిషి ఏడుస్తున్న వాటర్లోకి వెళ్ళి వచ్చినటువంటి ఇది అలుదా నది ఇది. సో మీరు చూడొచ్చు.
కూర్చోండి కూర్చోండి. స్వామి శరణం, స్వామి శరణం. స్వాములు చూడండి ఎట్లా వెళ్తున్నారు. సో అలుదా నదిలో స్నానం చేసుకుని వాళ్ళు ఇప్పుడు అలుదా మేడ దగ్గరికి మహిషిని వధించిన ప్లేస్కి వెళ్ళి స్వామి శరణం ప్లేస్కి వెళ్ళి రాళ్ళు తీసుకొని వేస్తారండి. సో అలుదా మేడ ఎక్కేటప్పుడు ఇట్లా ఉంటాయండి అయ్యప్ప. సో ఇప్పుడు ఏమంటే అలుదా మేడ పైనకి ఎక్కుతున్నాము. ఎక్కిన తర్వాత రెండు రాళ్ళు మా మా కాడ తెచ్చుకున్నాముగా, ఆ రాళ్ళని మహిషి పైన వేసి మా ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. స్వామి దట్టమైన కీకరమైన అడవుల్లో అయ్యప్ప స్వామి భక్తులు ముందుకు సాగుతున్నారు. స్వామి శరణం స్వామి. ఇంకా అలుదా మేడ ఎక్కుతున్నాము. మా అయ్యప్ప స్వాములు వస్తున్నారు అంతా. చూడండి స్వామి. స్నానం చేసిన తర్వాత ఇటువంటి రాళ్ళు వస్తాయండి. ఈ రాళ్ళని తీసుకొని ఈ మహిషిని వధించిన ప్లేస్ లోపల మహిషి పైకి లేవకుండా ప్రతి వచ్చిన అయ్యప్ప భక్తుడు ఆ రాళ్ళని రెండు రాళ్ళు, ఐదు రాళ్ళు లేకుంటే ఎన్నో రాళ్ళు తీసుకొచ్చి పైన వేస్తారు. ఈ స్వాములంతా అయ్యప్ప స్వామి రెండు రెండు రాళ్ళు తీసుకుని వచ్చినటువంటి అయ్యప్ప స్వాములు మహిషిని లేవనీయకుండా ఇక్కడ వేస్తున్నారు అన్నట్టు. మహిషిని సంహరించిన ప్లేస్ అన్నట్టు ఇది. సో ఇక్కడ అందరు స్వాములు రాళ్ళు పెడుతుంటారు. ఇప్పటే ఉన్నటువంటి దుకాణాలు చూడండి స్వాములు, అయ్యప్పలు పెద్ద పెద్ద షెల్టర్ ఉన్నాయి. మీరు ఎవరు ఇబ్బంది పడద్దు, భయపడద్దు. అందరూ పెద్ద పాదానికి సంసిద్ధంగా అండి. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం. అలుదా దిగుతున్నాం స్వామి మేము. చూడండి ఎంత డౌన్గా ఉందో. స్వామి శరణం. అయ్యప్పో స్వామి అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. చూడండి ఎంత పెద్ద ముద్దు పడిందో చెట్టు. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి అప్ప శరణమప్ప, అయ్యప్ప శరణం, స్వామి శరణం. ఏనుగులు వేడివేడిగా కుప్పేసినాయి. ఈ దారిలో కొంత ఏనుగుల మంద వెళ్ళిందని నేను అనుకుంటున్నా. సో అదే దారిలో కూడా మేము వెళ్తున్నాం. వేడివేడిగా ఇచ్చినట్టున్నాయి.
స్వామి కూడా నాతో పాటు వస్తుంది. స్వామి శరణం. స్వామి నిదానంగా రండి. స్వామి శరణం, స్వామి శరణం. Slow, come slowly. Ayyappa శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం. పన్నెండు కిలోమీటర్లు ఉందట. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. సో ఈ కొన్ని ప్లేస్లలో మంచిగా ఇట్లా దారి ఉంటుంది, కొన్ని ప్లేస్లలో ఎక్కువ దిగులు ఉంటాయి. వెళ్ళండి. సో మనము కరిమల స్టార్ట్ అవుతున్నామంటే స్వాములు చెప్తున్నారు చూడండి. ఇక్కడ సన్నిధానం ఉంది, దర్శనం చేసుకొని వెళ్తాము. స్టార్ట్ అవుతుందట. మనకు కనిపించేదే కరిమల అండి అది.
ఆ కొండలు.
అయ్యప్ప స్వామి శరణం. చూడండి, ఇటువంటి ఎన్నో సెలయేళ్ళు మనకు అడ్డమవుతుంటాయి. స్వామి చూడండి. అయ్యప్ప అయ్యప్ప. ఇటువంటి చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఎంతో మంది కనిపిస్తుంటారు మనకు. చిన్న అయ్యప్ప స్వామి వెళ్తుంది ఇక్కడ. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి స్వామి శరణం స్వామి. సో ఇటువంటి ఎన్నో ఇవి అన్నీ వస్తుంటాయి, వాగులు వంకలు వస్తుంటాయి. స్వామి మల్లుడు స్వామి వచ్చే శరణం స్వామి. నేను ఇప్పుడు కరిమల కొండ ఎక్కుతున్నా. Almost time eleven o'clock అయింది. పంబకు ఎప్పుడు రీచ్ అవుతా అనేది అప్పుడు కూడా అప్డేట్ చేస్తుంటాం మీకు. స్వామి శరణం. పెద్ద పాదం చాలా ఈజీగా ఉన్నది స్వామి, ఎవరు బాధపడద్దు. ఇంతకుముందు ఉన్నట్టుగా ఏం లేదు, మంచిగా ఉంది. అయ్యప్పని తలుచుకుంటూ వెళ్తే అందరూ వెళ్తున్నారు. ఎంతమంది స్వామి వెళ్తున్నారు చూడండి. So almost time eleven forty seven. Karimala కొండ ఇంకా ఎక్కుతూనే ఉన్నాం.
స్వామి ఇక్కడ చూడొచ్చు మనము, ఈ పెద్ద ఎంత పెద్ద మొద్దు ఉందో. స్వామి శరణం. ఈ మొద్దుని కట్ చేసి స్వాముల కోసము పెద్ద పదం చేస్తారండి. ఈ స్వామి చూడండి, స్వామి శరణం. స్వామి ఒక్క నిమిషం, అది పట్టుకో, ముద్దు పట్టుకో, రెండు అంగుళాలు ఇట్లా పట్టుకో స్వామి. ఇట్లా పట్టుకో, ఎంత పెద్ద అవుతుంది, అంత పెద్ద అంత పెద్ద మొద్దు స్వామి.
మనం వెళ్ళే దారిలో వేర్లు చాలా కఠినంగా ఉంటాయి, అంటే దుబ్బు దుబ్బుగా ఉంటాయి, చాలా ఇబ్బందులు అనిపిస్తాయి. కానీ అయ్యప్పని తలుచుకుంటూ వెళ్తుంటే మనకేం ఇబ్బంది కాదు. ఇంకొక చెట్టు చూడండి, ఇంతకుముందు చూసిన చెట్టు ఒకటి, ఇప్పుడు ఇంకొక చెట్టు కట్ కొట్టేసింది.
సో ఇది ఏమంటారో మరి నాకైతే ఐడియా లేదు. సో ఇప్పటికీ ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. సార్ ఇది ఏమంటారు మా స్వామి కూడా తెలియదట. శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
మాతాస్వామి చూడండి ఎంత ఇది వస్తుందో చిన్న.
Finally we reach Karimala top. Om Shri Swami saranam ayyappa. Karimala top reach అయిపోయినాం. Almost five five four thirty అవుతుంది. So we have started at morning four four no six six A M. Finally reach to five o'clock. లో ఉన్నటువంటి హోటల్స్, కరిమల టాప్లో ఉన్నటువంటి హోటల్స్ ఇవి. సో ఇక్కడ ఆల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎర్ర అరటి పండ్లు ఉన్నాయి చూడండి, ఎర్ర రెడ్ అరటి పండ్లు. సో ఇటువంటి అయ్యప్ప స్వామి కొబ్బరి చెట్టు తీసుకుని వెళ్తుండు. ఎందుకోసం వెళ్తుండు అంటే ఆయన పద్దెనిమిది సార్లు అయ్యప్ప మాల వేసిండు కాబట్టి నారికేల గురుస్వామి అంటారు ఆయనని. సో ఈ కొబ్బరి చెట్టుని తీసుకెళ్ళి స్వామి సీరియస్గా చూస్తుండు. సో ఆ కొబ్బరి చెట్టుని తీసుకెళ్ళి సన్నిధానం దగ్గర పెడతారు. ఈ స్వామి కన్యాస్వామి అండి. సో బాణం బాణం తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాడు. సో ఫైనల్లీ ఫోర్ ట్వెల్వ్ అవుతుంది, చూడొచ్చు కదండి. ఇది ఇప్పుడు నెక్స్ట్ దిగాల్సిన ప్లేస్ మనకు కనిపిస్తుంది, ఆగిపిస్తుంది, ఇక్కడే ఉంటుందండి స్వామి శరణం. ఇది చూడండి, చూస్తుంది ఎంత లోపలికి ఉందో, కిందే ఉంటుంది. కంప్లీట్ దిగకడమే దిగడమే. రాకేష్ స్వామి, మా రాకేష్ స్వామి పరిగెత్తుతున్నాడు కుందెల్లా. ఇట్లా అన్నంత మాత్రం పరిగెత్తుతావా? గురుస్వామి స్వామి శరణం అయ్యప్ప. ఎక్కడి నుంచి అయ్యప్ప మనము? గుంటూరు. గుంటూరు ధర్మశాస్త్రనే, గుంటూరు ధర్మశాస్త్రనే స్వామి శరణం. సేద తీరుతున్న అయ్యప్పలు స్వామి శరణం. ఎంత కిందికి దిగున్నా దిగుతూనే ఉన్నాం. సో దీన్నే కరిమల అంటారు. సో దిగుతూనే ఉండాలి. ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ పైనకి ఎక్కుతాము, ఫోర్ కిలోమీటర్స్ కిందికి దిగుదామని అంటారు. సో అప్రాక్సిమేట్గా నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. స్వామి శరణం. సో ఇక్కడ బజ్జీలు, కిరాక్ బజ్జీలు ఉన్నాయి.
ఇగో ఇది రాయి అన్.
ఇది మొత్తం రాయి సాములు.
చూడండి స్వామి. పోయింది స్వామి శరణం. ఇక టార్చ్ చేసుకుని మళ్ళీ వెళ్తున్నాం. నైట్ టైం కాలే, సిక్స్ సిక్స్ థర్టీ అయింది.
మూల గుండి అలడు కిర్తే.
పంబ లైట్లు కనిపిస్తున్నాయి మనకి. ఇదా పంబా నది.
బస్సుಟ್ಟು ಬೋಲೆ ಮೊನ್ನೆಗ ಯಾನ್ ಪೋಪುಜಿ ಬರ್ಪೆ ಅನ್ನ ನಿಕಲೊಟ್ಟು ಪಂಡರ.
ఫైనల్గా పంబాకి చేరుకున్నాము. పంబా కిందికి వచ్చేసినాం. ఇప్పుడు టైం ఎంత అయిందంటే సెవెన్ అవుతుంది, సిక్స్ ఫిఫ్టీ అవుతుంది స్వామి. ఫైనల్గా పంబాకు దగ్గరలో వచ్చినామంటే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం. సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది టైం. అప్రాక్సిమేట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది మాకు. సో మేము టెన్ అవర్స్ పడుకున్నందుకు ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది, లేకుంటే పట్టకుండే. Kannimoola Mahaganapati. So we are going to bath, స్నానం చేయడానికి వెళ్తున్నాం స్వామి. సో ఫైనల్గా పంబా నదికి వచ్చినాం స్వామి. స్వామి శరణం. పంబా నదిలో స్నానం చేసుకొని ఇప్పుడు మేము ఎరుమేలి స్టార్ట్ చేస్తాం. అచ్చి, అయ్యప్ప స్వామి సన్నిధానికి కన్నెమూల మహాగణపతి మీదకి వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తాము.
పంబ దగ్గర మా ఇరుముల పూజ చేసుకుని మేము బయలుదేరుతున్నాం.
రామని రక్షకనే అయ్యప్ప అయ్యప్ప స్వామి. ఇది కన్నెమూల మహాగణపతి స్వామి. పందల రాజుకు అయ్యప్ప స్వామి ఇక్కడే దొరికిండు.
వాన వినేసింది స్వామి. స్వామి అప్ప కాపాడప్ప అయ్యప్ప.
ఇది కన్నెమూల మహాగణపతి అండి. ఇదే స్వామి శరణం. మంచిది స్వామి. కొట్టు
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
ఈ దారి గుండా మేము ఇట్లా శబరిమల వెళ్తున్నాం.
పంపా నుంచి శబరిమల వెళ్ళేటప్పుడు వృద్ధులు లేదా వెయిట్ ఉన్న వాళ్ళు లేదా మోకాళ్ళ నొప్పులు వాళ్ళు ఉన్న వాళ్ళు ఎట్లా వెళ్ళాలి అంటే ఈ డోలీ తీసుకుంటారు. వాళ్ళు తీసుకుని ఆ డోలీకి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు మాట్లాడుకుని నలుగురు మోస్తారు, వాళ్ళు దానిపైన కూర్చుంటారు అన్నట్టు.
రప్పలు ఉంటుండే, ఈసారి బండలేసి కొంచెం నీట్గా చేసిన స్వామి.
చిన్న పాదం ఫైనల్గా మనం నీలిమలై టాప్లో రీచ్ అయినాం. నీలిమలై ఎట్లమే నీలిమలై టాప్ రీచ్ అయినాం అయ్యప్ప. ఇక్కడ నుంచి మేము అప్పాచి మేడే వెళ్తున్నాం. స్వామి శరణ. అప్పాచి మేడు బాటంకి వచ్చేస్తున్నాం స్వామి. మేడే బాటం ఎక్కుతున్నాం అయ్యప్ప. దమ్మొస్తుంది అయ్యప్ప, నిదానంగా రండి అందరూ. వాటర్ మెల్లం అయ్యప్ప, సాల్ట్ వేసి అయ్యప్ప, మసాలా. ఫైనల్లీ అప్పాచి మేడు టాప్ వచ్చేసినాం స్వామి. సో ఫైనల్గా శరణ్ గుత్తి దగ్గరికి వచ్చినాము. ఇక్కడ మాలికాపురత్తమ్మ లేకదేవి మాతకి అయ్యప్ప స్వామి ఒక మాట చెప్పింటాడు. ఏమని అంటే, అమ్మా నాకైతే ఎవరైతే కన్యాస్వాములు రారో అప్పుడు నేను పెళ్లి చేసుకుంటా. దానికి ఎట్లా గుర్తు అంటే ఈ కన్యాస్వాములకు గుర్తు ఒకటి బాణము. ఈ బాణము ఎవరు ఇక్కడ కూర్చోలేకపోతే అప్పుడు నేను పెళ్లి చేసుకుంటా అంటారట.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే భగవతియే, ఈశ్వరనే, ఈశ్వరియే, దేవనే, దేవి.
సో ఈ బాణాలు చూసి మాలికాపురత్తమ్మ లేకదేవి చూసిపోతారట, అయ్యో అయ్యప్ప మాల ధరించిందిగా కన్యాస్వామి వచ్చిందిగా అని చెప్తారట స్వామి. సో శబరి పీఠం స్టార్ట్ అయిందండి ఇక్కడ నుంచి. శబరి పీఠం స్వామి.
మేము దర్శనానికి వెళ్ళినప్పుడు లైన్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి, క్యూ ఖాళీగా ఉన్నది. పదునెట్టాంబడి కూడా చాలా ఫ్రీగా ఎక్కినాము. చూడొచ్చు మీరు లైన్లు ఎంత ఫ్రీగా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ కనిపించేది పదునెట్టాంబడి, పద్దెనిమిది మెట్లు ఇవే అండి. స్వామి శరణమయ్యప్ప.
శరణం స్వామి శరణం. ఇదే శ్రీధర్మ శాస్త్ర టెంపుల్.
స్వామి దర్శనం అయిన తర్వాత మా యొక్క గురువు గారిచే మా ఇరుముడి దింపించుకొని ఆ ఇరుముడిని ఓపెన్ చేసి దాని లోపల ఏమేమి ఉన్నాయి, దాని నెక్స్ట్ కార్యక్రమాలు ఏమేమి చేయాలి అనేటివి మా గురుస్వామి చేస్తారు అవి. సో మా దీక్ష మంచిగా అయిందా లేదా అనేది ఆ టెంకాయ లోపల ఉన్నటువంటి నెయ్యిని గట్టిగా అయిందనుకో దర్శనం అంటే దీక్ష బాగా అయినట్టు అని అంటారు జనాలు అంటుంటారు.
అదే అరే దూరం గట్టిగా స్వామి శరణం. శరణం. సో మేము తెచ్చినటువంటి ఇరుముడిలో ఉన్నటువంటి నెయ్యితో పాటు కూడుకున్నటువంటి టెంకాయని మేము ఇక్కడ వేస్తున్నాము. స్వామి శరణం. అదే.
డోలీ ఇదే చూడండి, మనం పంప నుంచి స్టార్ట్ అయినప్పుడు వీడియోలో మనం చూపించినాముగా పెద్దవాళ్ళు ఎట్లా వస్తారంటే ఈ డోలీ మార్గం నుండి ఇట్లా తీసుకుని వస్తారు వాళ్ళని. పాదం కూడా శబరిమల యాత్ర ఇదండి. Thank you for watching my channel. Please subscribe.